Hi, welcome to View Point. ఇరవై నాలుగు కాదు ముప్పై రెండు, ఇది టైటిల్. చాలామంది అనుకోవచ్చు ఏంటి ఇరవై నాలుగు కాదు ముప్పై రెండు అంటే, janasena party బాధ్యత ఇరవై నాలుగు కాదు ఇప్పుడు ముప్పై రెండు. ఎందుకంటే ఎనిమిది సీట్లు బీజేపీకి రాబోతున్నాయి. సో ఇరవై నాలుగు ప్లస్ ఎనిమిది ముప్పై రెండు. వాస్తవానికి ముప్పై రెండు సీట్లు పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారు. ఇప్పుడు జనసేనకు బీజేపీ తోడు కావడంతో బీజేపీని ఒప్పించి తీసుకురావటంలో కీలకమైన పాత్ర పవన్ కళ్యాణ్ వహించాడు. కాబట్టి సీట్లను కూడా ఆయనే త్యాగం చేశారనేది మనకున్న సమాచారం. అయితే మరి ఎందుకు బీజేపీని అంతగా సీట్లు త్యాగం చేసి ఎందుకు తీసుకురావాల్సి వస్తుందంటే, బీజేపీనే జనసేనకు శ్రీరామ రక్ష. ఇవాళ బీజేపీ ఈ సౌత్ ఇండియాలో ఎవరైనా నమ్మదగిన మిత్రుడు ఎవరైనా ఉన్నారు బీజేపీ కంటే అది ఒక పవన్ కళ్యాణ్ మాత్రమే. అందుకే ఆయనకు ఒక్క స్థానం లేకపోయినా ఆయనకు పెద్దపీట వేసి ఎన్డీఏ సమావేశానికి ఆయనకు పిలిచి ఆయన్ని స్వయంగా మోదీనే తీసుకొచ్చి ఆయన గురించి మాట్లాడి ఆయన ఆయన వెనక నిలబెట్టుకున్నాడు. అదే సమయంలో ప్రధానమంత్రి మోదీ హైదరాబాద్ వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ని నా తమ్ముడు అని సంబోధించారు. నా వెనక తమ్ముడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు అన్నాడు. సో ఇంత ఇదంతా కూడా బహుశా రాజకీయ స్టంట్ లాగా మనకు కనిపించవచ్చు. రాజకీయ స్టంట్ అంటే ఏముంటుంది? రాజకీయ స్టంట్ అంటే వాళ్ళకి సీట్లు ఉంటే వాళ్ళ సీట్లు ఉన్న వాళ్ళని పొగిడితే అది రాజకీయ స్టంట్. ఏమీ లేని వ్యక్తి పవన్ కళ్యాణ్ పొగిడితే రాజకీయ స్టంట్ ఎట్లయిద్ది? కేవలం పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం, క్యారెక్టర్, నిబద్ధత, అది చూసే బీజేపీ పవన్ కళ్యాణ్ని హక్కున చేర్చుకుందని చెప్పాలి. ఏమీ లేనప్పుడే వాళ్ళు పిలిచారు. మరి రేపు పొద్దున ఇరవై సీట్లు ఎమ్మెల్యే సీట్లు, ఒక మూడు ఎంపీలు గెలిస్తే పవన్ కళ్యాణ్ కీలకం కాడా ఎన్డీఏలో? డెఫినెట్గా కీలకంగా అవుతాడు. ఎన్డీఏలో చక్రం తిప్పే నాయకుడు అవుతాడు. సో ఇవాళ పవన్ కళ్యాణ్ పాత్ర ఎన్డీఏలో చాలా బలీయమని మనం చెప్పాలి. ఇక్కడ నేను ఇరవై నాలుగు కాదు ముప్పై రెండు అని ఎందుకన్నానంటే, బహుశా ఒక ఎనిమిది సీట్లు జనసేనకు తగ్గచ్చు, కానీ ఆ ఎనిమిది సీట్లను గెలిపించి బీజేపీకి బహుమానంగా ఇస్తే బీజేపీ ఎప్పుడూ జనసేనకు ఒక శ్రీరామరక్షగా కొనసాగుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు ఎనిమిది అని చెప్పానంటే ఖచ్చితంగా ఎనిమిది అసెంబ్లీ సీట్లు, ఐదు ఎంపీ సీట్లు, ఈ రెండు కూడా జనసేనకు పట్టున్న ప్రాంతాలు. ఇందులో దాదాపు sixty percent to seventy percent జనసేనకు బాగా పట్టున్న ప్రాంతాలు. బహుశా ఒక ఇరవై నుంచి ముప్పై శాతం సీట్లు బహుశా బీజేపీ కోసం ఇచ్చి ఉండొచ్చేమో, పక్కన పెడదాం. కానీ మెజారిటీ ఒక సెవెంటీ పర్సెంట్ ఆఫ్ సీట్స్ జనసేనకు బాగా బలమున్న స్థానాలు కాబట్టి జనసేనే ఆ సీట్లలో బీజేపీని గెలిపించాలి. ముప్పై రెండు స్థానాల్లో ఒకవేళ ముప్పై స్థానాలు గెలిచారనుకుందాం, మూడు ప్లస్ ఐదు ఎనిమిది ఎంపీ స్థానాల్లో బహుశా ఒక ఆరు ఎంపీ స్థానాలు గెలిచామనుకోండి, ఇప్పుడు జనసేన బీజేపీ వేరుగా ఉండదు, జనసేన బీజేపీ ఒకటిగా ఉంటుంది. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీతో ఇబ్బంది వచ్చినా, లేకపోతే వైసీపీతో ఇబ్బంది వచ్చినా, లేదు వైసీపీ ప్రభుత్వం వచ్చిందనుకోండి, ఒకవేళ దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ దురదృష్టం కొంది వైసీపీ ప్రభుత్వం వచ్చిందనుకోండి, అయినా కానీ పవన్ కళ్యాణ్ కేంద్రంలో కీలకం కాబోతారు, ఎన్డీఏలో కీలకం కాబోతారు. ఇవన్నీ ఆలోచించే పవన్ కళ్యాణ్ కొన్ని సీట్లు తగ్గినా పర్లేదు, బీజేపీ మనతో రావాలి, ఉండాలి అని ఖరాఖండిగా ఆయన తెగేసి చెప్పారు. సో మనం ఆలోచించవచ్చు, బీజేపీ లేకుండానే ఎన్నికల్లో పొత్తుల్లోకి వెళ్ళొచ్చు కదా ఆయన, ఏముంది ఇబ్బంది ఏముందని. ఒకటి, పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో ఉన్నారు, ఎన్డీఏ ఎంత గౌరవిస్తుందో మనకు తెలుసు. అలాంటి పవన్ కళ్యాణ్ ఇవాళ బీజేపీని కాదని బీజేపీ ఒంటరిగా పోటీ చేసి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటే ఒక సిన్సియారిటీ, ఒక నిబద్ధతకు సంబంధించిన అంశం ఇక్కడ. ఈ మోరల్ మోరల్ అంతే, ఇక్కడ ఏమో టెక్నికల్గా ఏమి ఉండవు. మోరల్ మోరల్గా పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా చాలా నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన వ్యక్తి, క్యారెక్టర్ ఉన్న మనిషి పొలిటికల్గా. సో అలాంటి మనిషి పొలిటికల్ క్యారెక్టర్ చాలా ముఖ్యమండి. ఇక్కడ చాలామంది వ్యక్తిగతంగా క్యారెక్టర్ కలిగి ఉండొచ్చు, కానీ పొలిటికల్ క్యారెక్టర్ కలిగి ఉండడం అనేది చాలా కష్టం. ఆ పొలిటికల్ క్యారెక్టర్ కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్. కాబట్టి బీజేపీ లేకుండా ఆయనకు వెళ్ళటానికి ఆయనకి మోర మోరల్ మొరాలిటీ అడ్డం వచ్చిందని చెప్పాలి, నైతికత అడ్డం వచ్చింది ఆయనకి. అందుకే కష్టమో నష్టమో బీజేపీని తీసుకురావాలని ఆయన నిర్ణయించాడు. తెలుగుదేశం పార్టీ ఏమనుకుంటుంది, బీజేపీ వస్తే ఒక లాభం, రాకపోతే పది లాభాలు. ఈ నినాదం వాళ్ళ అనుకూల వర్గాలు గత కొంతకాలంగా చెప్తున్నది మీరు అందరు గమనించే ఉంటారు. సరే వస్తే ఓకే, లేదంటే కూడా ఓకే అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ బీజేపీ ఏమనుకుంటుంది, అస్సలు తెలుగుదేశంతో కలవద్దని బీజేపీ అనుకుంటుంది. పవన్ కళ్యాణ్ ఏమనుకుంటున్నాడు, అట్లా కాదు, ఈ రాక్షస ప్రభుత్వాన్ని కూల్చాలంటే కేంద్ర ప్రభుత్వం మద్దతు అవసరం, ఈ ముగ్గురం కలిసి వెళ్ళాలని పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారు. చివరికి ఎవరు గెలిచారు? పవన్ కళ్యాణే గెలిచాడు. పవన్ కళ్యాణ్ ఇవాళ ఇరవై నాలుగు ప్లస్ ఎనిమిది ముప్పై రెండు, మూడు ప్లస్ ఐదు ఎనిమిది. పవన్ కళ్యాణ్ బాధ్యత ముప్పై రెండు సీట్లు ప్లస్ ఎనిమిది ఎంపీ స్థానాల్లో గెలిపించాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్దే అని చెప్పాలి మనం. రేపు పొద్దున వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ కింద ఉన్నట్టే లెక్క. అయితే చాలామంది అనుకోవచ్చు ఏదేదో లెక్కలు చెప్తాడు, ఏదో కావాలని పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయడానికి లెక్కలు చెప్తాడని. కాదు, మనం ఒక్కసారి మనం అబ్జర్వ్ చేయాలి. ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి అవుతాడని భావించామా? భావించలేదు కదా. మరి ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి అయ్యాడు.
అదే సమయంలో భజన్లాల్ శర్మ రాజస్థాన్, మరి రాజస్థాన్లో ఒకటోసారి మొట్టమొదటిసారి గెలిచిన ఒక భజన్లాల్ శర్మ అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాగలిగాడు. ఎలా? బీజేపీ వల్ల. అది మనం ఎప్పుడైనా అబ్జర్వ్ చేసామా, లేకపోతే ఎప్పుడైనా మనం ఎక్స్పెక్ట్ చేసామా భజన్లాల్ శర్మ ఈ రకంగా ముఖ్యమంత్రి అవుతాడు రాజస్థాన్ రాష్ట్రానికని? మనం చేయలే. అలాంటివన్నీ సాధ్యమే. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా there may chances Pawan Kalyan king maker అవ్వటానికి ఒక ఛాన్స్ అయితే స్పష్టంగా ఉంది. సో ముప్పై రెండు స్థానాలు పోతే ఎంత? నూట నలభై మూడు స్థానాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి ఇరవై మూడు స్థానాల్లో గెలవగలిగింది. ఇవాళ నూట నలభై మూడు స్థానాల్లో పోటీ చేస్తోంది. నూట నలభై మూడు స్థానాల్లో పోటీ చేసి డెఫినెట్గా మెజారిటీ తెలుగుదేశం పార్టీకి డెఫినెట్గా రావాలి కూడా, మెజారిటీ పూర్తి స్థాయి మెజారిటీ తెలుగుదేశం పార్టీకి రావాలి కూడా. కానీ janasena అవసరం తప్పనిసరిగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. ఎప్పుడు బీజేపీ ఉంటే బీజేపీనే పవన్ కళ్యాణ్కి శ్రీరామ రక్ష. ఓడినా గెలిచినా ఎలాంటి పరిస్థితున్నా అది పవన్ స్ట్రాటజీ. మనమందరం అనుకోవచ్చు, చాలా చాలా ఆలోచిస్తాం, పవన్ కళ్యాణ్ కంటే మనం ఎక్కువ ఆలోచించే శక్తి మనకేముండదు. అంటే వాస్తవాలు ప్రాక్టికల్గా ఆయనకి మాత్రమే తెలుసు, మనకు తెలియవు కదా. మనం ఏదో ఇళ్లలో కూర్చోను, స్టూడియోలో కూర్చోను మనం మాట్లాడతాం చాలా వరకు. కానీ పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ పవన్ కళ్యాణ్కి ఉండదా చెప్పండి? ఒక దాదాపు పదేళ్ళు పదేళ్ళు ఏంటి పదిహేను ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నారు ఆయన. ఆయనకు ఒక వ్యూహం అంటూ ఉండదా? డెఫినెట్గా ఉంటుంది. ఆ వ్యూహం ప్రకారం ఇవాళ ఆయన విజయం సాధించాడు. సో బీజేపీ వస్తోంది, బీజేపీ janasena Telugu Desam కలిసి పోటీ చేస్తున్నాయి. ఇది పవన్ కళ్యాణ్ నైతిక విజయం, విలువలకి ఎలా కట్టుబడి ఉంటాడని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. పవన్ కళ్యాణ్ పొలిటికల్ క్యారెక్టర్ కలిగిన వాడు. నమస్తే.